హెయిర్ ఆయిల్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, నా సీక్రెట్ హెయిర్ ఆయిల్ ఏంటి అనేది చూపిస్తారండి.
I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you.
ఇప్పుడు నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయా లేవా కరెక్ట్గా చూసుకొని మనం హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి. మా అమ్మమ్మ పెరట్లోనే ఇవన్నీ నాకు దొరికేస్తాయి. సరే, ఇప్పుడు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని హాఫ్ లీటర్ కానీ వన్ లీటర్ పారాషూట్ ఆయిల్ తీసుకొని పావు లీటర్ వరకు ఆముదం నూనె, ఈ రెండు కొంచెం గోరువెచ్చగా అయినాక ఉసిరికాయ ముక్కలు, కలోంజీ సీడ్స్, మెంతులు, అలోవెరా, ఉల్లిపాయ ముక్కలు, గోరింటాకు ఆకులు, మందారం పువ్వులు, మందారం ఆకులు, కరివేపాకు ఆకులు, ఇవన్నీ ఆయిల్లో బాగా మరగాలి.
చేద్దాం. కా
మనం ఏమేమి వేసినామో వాటి కలర్స్ చేంజ్ అయిపోవాలి. అట్లా అని హై ఫ్లేమ్ పెట్టి మాడగొట్టొద్దు. సిమ్ లోనే ఒక టెన్ మినిట్స్ చాలు. చల్లారిన తర్వాత జల్లెడ పట్టుకొని ఒక గాజు గ్లాస్ లో స్టోర్ చేసుకోవడమే. స్మెల్ అయితే అద్భుతం. ఈ ఒక్క హెయిర్ ఆయిల్ తో మీ హెయిర్ కి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ పటాపంచలే.
దీంట్లో
ఇంట్లో మనం ఆముదం నూనె కూడా యాడ్ చేసినాం కదా, అది కొంచెం జిడ్డుగా ఉంటది. అందుకే హెయిర్ వాష్ కి ముందు రోజు లేదంటే టూ అవర్స్ కి ముందు హెయిర్ ఆయిల్ పెట్టుకొని హెయిర్ వాష్ చేసుకోవడమే. నెక్స్ట్ వీడియోలో న్యాచురల్ షాంపూ చూపిస్తా.